అమ్మగారు వెళ్ళొస్తానమ్మా. మహాలక్ష్మి ఇప్పుడే వెళ్దురా. ఏంటమ్మా ఇప్పుడే వెళ్దురా? వస్తున్నానమ్మా. మారతానికి వెళ్తున్నట్ట పరుగులేంటే? ఏం లేదమ్మా, సీతమ్మ గారికి పరుగులు తీసే బ్లౌజ్ వచ్చిందంట, చూడడానికి వెళ్తున్నానమ్మా. పరుగులు తీసే బ్లౌజ్ ఏంటే? ఏం జరిగింది అసలు? అది సీతమ్మ గారి చీరకి అదేంటిది అది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందంటమ్మా. అది ఏంటో నాకు తెలియదు. మా ఆయన్ని అడిగితే గులుగుల్లోనూ ఎందులోనూ చూశాడు. చూసి పరుగులు ఎత్తే జాకెటు అని చెప్పాడు. అది పరుగులు తీసే బ్లౌజు, మ్యారథాన్ చేసే బ్లౌజు కాదే, రన్నింగ్ బ్లౌజు. రన్నింగ్ బ్లౌజ్ అంటే శారీతో పాటు వచ్చే బ్లౌజ్ని రన్నింగ్ బ్లౌజ్ అంటారు. పిచ్చి మొహమ.